ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం. ఇందులో ముఖ్య అంశం ఏంటంటే హిజ్కియాకు కలిగిన మరణకరమైనటువంటి రోగం, ఆ రోగాన్ని బాగు చేసిన విధానాన్ని మనం ఈ అధ్యాయంలో చూడొచ్చు. దేవుడే అతనికి ఇచ్చిన స్వస్థతను మనం చూస్తాం. ఇంతవరకు ఎనిమిది వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. తొమ్మిదవ వచనం నుంచి మనం చూస్తే హిజ్కియా రోగి అయిన తర్వాత తిరిగి ఆరోగ్యం పొందాడు. ఆ పొందిన తర్వాత రాసినటువంటి కీర్తన అనమాట. పదో వచనం చదువుతాను, ఆ తొమ్మిది పది వచనాలు. యూదా రాజైన హిజ్కియా రోగి ఆరోగ్యం పొందిన తర్వాత అతడు రచించినది. పదో వచనంలో ఏమంటాడు? నా దినముల మధ్యాహ్న కాలమందు నేను పాతాళ ద్వారమున పోవలసి వచ్చెను, నా ఆయుష్శేషమును పోగొట్టుకొని ఉన్నాను. మరణకరమైన రోగంలో ఉండగా ఆయన ఆలోచనలు కీర్తనలలో దేవుడు చేసిన మేళ్లను బట్టి కీర్తనలో రాయబడింది, కీర్తన రూపంలో రాయబడింది. నా దినముల మధ్యాహ్న కాలమున అంటే హిజ్కియాకు అప్పుడు దాదాపుగా నలభై సంవత్సరాలు. హిజ్కియా అంటున్నాడు, పాతాళ ద్వారమున పోవలసి వచ్చాను, పాతాళ ద్వారమున పోవలసి వచ్చాను. కారణం, ఆ కాలంలో వాళ్ళ డెస్టినేషన్ ఏంటో సరిగా వాళ్ళకి అర్థం కాలేదు భక్తులకు. అయితే నమ్మిన వారు, క్రీస్తును నమ్మిన వారు ఎక్కడికి వెళతారు? పరలోక ద్వారంలో వెళతారు. ఇరుకు మార్గం, విశాల మార్గం, రెండు మార్గాలు ఉన్నాయి. క్రీస్తును నమ్మిన వారు ఇరుకు మార్గంలోనే ప్రయాణించాలి. పరలోక ద్వారానికి మనం వెళ్ళాలి. మరి పరలోక ద్వారానికి తీసుకువెళ్ళేవాడు ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనాన్ని చదివితే యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చెప్పారు? నేనే మార్గము, నే నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి వద్దకు రాడు అంటాడు. కాబట్టి మనం వెళ్ళేటువంటి మార్గం క్రీస్తును అంగీకరిస్తే మనం పరలోక మార్గంలో వెళతాం. క్రీస్తును నిరాకరిస్తే మనం నరక మార్గంలోకి, పాతాళ మార్గంలోకి పయనించాల్సిన పరిస్థితి ఉంది. కానీ మరి మనం వెళ్ళేది పరలోక ద్వారమా లేకపోతే పాతాళ ద్వారమా? ఆ విషయాన్ని మనం దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నట్టు బ్రతికి ఉండగానే మనం దాన్ని గుర్తించాలి. దుష్టులు దేవుని మరుచు జనులందరూ పాతాళమునకు దిగిపోతారు అంటాడు కీర్తనకారుడు తొమ్మిది పదిహేడులో. దుష్టులు దేవుని మరుచు జనులు వారు పాతాళమునకు దిగిపోతారు. దుష్టులు అంటే మరి లోక సంబంధమైనటువంటి దుష్టత్వంతో నడిచేవారు. రెండవది దేవుని మరిచేవారు అంటాడు. దేవుని మరిచేవారు అంటే తాను ఎవరిని ఎవరైతే ఆయన సృష్టించారో, ఒక వ్యక్తిని ఎవరైతే సృష్టించారో ఆ సృష్టికర్తను మరిచిపోవడం. ఎవరైతే ఈ సమస్త లోకంలో ఉండే వాటిని అనుగ్రహించాడో ఆయన్ని గుర్తించకపోవడం. చూడండి, మనం నివసిస్తున్న భూమి, మనం మసులుకుంటున్న ఆకాశం, మనం త్రాగుతున్న నీరు, మనం పీల్చుకుంటున్న గాలి, మనకు ఉదయిస్తున్న సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఆకాశం, ఆకాశ విశాలం, అలాగే జంతువులు, సహకారులుగా ఉండడానికి జంతువులు, పక్షులు, మరి జలచరాలు, మరి కూరగాయలు, ఆకుకూరలు, అలాగే జంతువులు, అలాగే వృక్షాలు, ఫలాలు, ఫలవృక్షాలు, ఈ కొండలు, గుట్టలు, మెట్టలు, పర్వతాలు, సముద్రాలు, నదులు, ఈ సర్వం మన కంటికి కనబడే సర్వస్వం, మనం అనుభవిస్తున్న సర్వస్వం దేవుడిచ్చాడు. మరి ఆయన్ని గుర్తించకపోవడం, ఆయన్ని గౌరవించకపోవడం, ఆయన్ని పూజించకపోవడం, ఆయన్ని మరిచిపోవడం, ఆయన్ని మాకు అక్కర్లేదని అనుకోవడం, ఇది అవివేకం. ఇది అవివేకం. అలాంటి వారు నిశ్చయముగా పాతాళలోక ద్వారం గుండా వెళ్ళాల్సి వస్తుంది. మరి ఈ ఎప్పుడైనా మనం గమనించామా, వీటిని కలగజేసింది ఎవరు, వీటిని ఇచ్చేది ఎవరు, నన్ను కలగజేసింది ఎవరు, నేను ఎలా వచ్చాను అనే విషయం మనం గుర్తించాలి. మరి గుర్తించడానికి ఎన్నో విషయాలు ఉన్నాయి, ఎన్నో విషయాలు ఉన్నాయి. కానీ మన అవివేక హృదయం అంధకారమయమైపోతుంది. సృష్టికర్తను మరిచి సృష్టిని పూజించడం ప్రారంభించాం. కాబట్టి దుష్టులు, దేవుని మరుచు జనులందరూ పాతాళానికి దిగిపోతారు. అయితే యాక్చువల్గా క్రీస్తును నమ్మిన వారు పాతాళలోక మార్గాన్ని వెళ్ళక్కర్లా, వాళ్ళు వెళ్ళేది పరలోక దేశంలో. ఇంకా మనం చూస్తే మన భాగంలో ఆయన అంటారు, నా దినముల మధ్యాహ్న కాలమందు పాతాళ ద్వారం పోవలసి వచ్చెను, నా ఆయుష్శేషం పోగొట్టుకుని ఉన్నాను. యెహోవాను సజీవుల దేశమున యెహోవాను చూడకపోవుదును, మృతుల లోక నివాసిన ఇకను మనుషులను కానకపోవుదునని నేను అనుకుంటున్నాను. సజీవులున్న దేశంలో ఉండనేమో, మృతులలోక నివాసినై ఇక సజీవుల మధ్యలో ఉండనేమో, ఇక మనుషులను చూడనేమో అని అనుకున్నాడు. మరి చనిపోయిన తర్వాత మనం దేవుని కోసం ఏం చేయలేం, బ్రతికి ఉండగానే మనం చేయాలి. ప్రసంగి గారు అంటారు, నువ్వు వెళ్ళిపోయేటువంటి పాతాళంలో నీకు పని కానీ ఉపాయం కానీ ఏమి లేదంటాడు. ఏం చేసినా మనం ఇక్కడే చేయాలి. మరి ఇక్కడ భక్తుడు తన నివాసాన్ని గుడారంతో పోలుస్తున్నాడు. చూడండి పన్నెండవ వచనంలో, నా నివాసము పెరికివేయబడెను, గొర్రెల కాపరి గుడిసె వలె అది నా యొద్ద నుండి ఎత్తుకొని పోబడెను. నేయువాడు తన పని చుట్టుకొన్నట్లు నేను నా జీవం ముగించుచున్నాను. ఆయన నన్ను బద్దె నుండి కత్తిరించుచున్నాడు. ఒక దినములోగానే నీవు నన్ను సమాప్తి చేయుచున్నావు. కాబట్టి గొర్రెల కాపరి గుడిసె వలె, ఇక్కడ ఒక నివాసంతో పోల్చి గుడిసె, గొర్రెల కాపరి గుడిసె వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఎలాగైతే పెరిగివేయబడద్దో అలాగ నా జీవితం ముగించబడుతుంది అన్నాడు భక్తుడు. యాక్చువల్గా మన గుడారాలు పెరికివేయబడవు. మన గుడారాలు అంటే మన శరీరాలు. మన శరీరాలు పెరికివేయబడవు కానీ మార్చబడతాయి, మార్చబడతాయి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనం, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను, చేతి పని కాక దేవుని చేత కట్టబడినది నిత్యమైనదేనైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము అంటాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలోనే మొదటి పత్రిక పదిహేనో అధ్యాయంలో చూస్తే పదిహేనో అధ్యాయం యాభై యాభై ఒకటి వచనాలు, యాభై యాభై ఒకటి, సహోదరులారా నేను చెప్పినది ఏమనగా, రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొననేరవు, క్షయత అక్షయతను స్వతంత్రించుకున్నది. ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనం అందరము నిద్రించము గాని నిమిషములో ఒక్క రెప్పపాటున కడ బోరం రోగగానే మనమందరం మార్పు పొందుదుము. బోరం రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము అంటాడు. కాబట్టి మనం మార్పు పొందుతాం, పెరికివేయబడంగానే మార్పు పొందుతాం. మరి ఇంకా మనం చూస్తే పదమూడవ వచనంలో, ఒక దినములోగా నీవు సమాప్తి చేయబోతున్నావు అంటాడు. ఉదయం వరకు ఓర్చుకున్నాను, సింహం ఎముకలు విరిచినట్లుగా నొప్పి చేత నా ఎముకలన్నీ విరవబడుతున్నాయి. ఒక్క దినములోగానే నీవు నన్ను సమాప్తి చేయుచున్నావు. ఎరి ఎముకలన్నీ విరగబడుతున్నాయి, మహా దుఃఖముతో విలాపంతో మూలుగుతో ఉన్నాను అంటాడు. కీర్తనకారుడు కీర్తనకారుడు అంటాడు నూట రెండవ కీర్తనలో, నూట రెండవ కీర్తన ఐదవ వచనం నుంచి మనం చదివితే, నా మూలుగుల శబ్దం వలన నా ఎముకలు నా దేహమునకు అంటుకొని పోయినవి. నేను అడవిలోని గూడబాతును పోలి ఉన్నాను, పాడైన స్థలములలోని పైడి కంటి వలె ఉన్నాను. రాత్రి మెలకువగా ఉండి ఇంటి మీద ఒంటరిగానున్న పిచ్చుక వలె ఉన్నాను. మహా దుఃఖముతో విలాపంతో మూలుగుతో ఉన్నాడు. దేవుని కొరకు కన్నులెత్తి ఆశతో చూచి చూచి అతని కన్నులు క్షీణించిపోయాయి. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నానంటాడు నూట ఇరవై మూడో కీర్తనకారుడు. నూట ఇరవై మూడో కీర్తన మనం చదివితే కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అంటాడు. నూట ఇరవై ఒకటో అధ్యాయంలో. నూట ఇరవై మూడవ అధ్యాయంలో ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను. దాసుని కన్నులు యజమానుడి చేతి తట్టు చూసినట్టు, దాసి కన్నులు తన యజమానురాలు చేతి తట్టు చూసినట్లు మన దేవుడైన యెహోవా మనల్ని కరుణించే వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి అన్నాడు. కాబట్టి మనం ఆయన వైపు చూడాలి. అన్ని పరిస్థితుల్లో కూడా అన్ని పరిస్థితుల్లో కూడా మనం దేవుని వైపు చూడాలి. అందుకే హెబ్రీ పత్రికలు అంటాడు. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం ఒకటి రెండు వచనాలు మనం చూస్తే, ఎంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారాన్ని సులువుగా చిక్కులు పెట్టి పాపాన్ని విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడని యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెడదాం అంటాడు. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించేవాడని క్రీస్తు వైపు చూస్తూ అన్ని పరిస్థితుల్లో మనం ముందుకు సాగాలి. ఇంకా మనం చూస్తే హిజ్కియా బ్రతిమలాడుతున్నాడు. హిజ్కియా బ్రతిమలాడుతున్నాడు బ్రతిమలాడుతున్నాడు పద్నాలుగు వచనం చదివితే, నాకు శ్రమ కలిగెను, యెహోవా నా కొరకు పూటబడి ఉండుము అంటాడు. నాకు శ్రమ వచ్చింది, దేవా నీవే పూటపడి ఉండు అంటాడు. మరి ఆది కాండంలో మనం చూస్తే యూదా బెన్యామీను నిమిత్తం పూటపడ్డాడు, అంటే పూచి ఉన్నాడు. అలాగే ఫిలేమోను పత్రికలో చూస్తే ఒనేసిము కొరకు పౌలు గారు పూటపడ్డాడు. మరి మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని చూస్తే ఆయన క్రొత్త నిబంధనకు పూట కాపాయను అని చదువుతాం. హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయం హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై వచనం నుంచి మనం చూస్తే, మరియు ప్రమాణం లేకుండా యేసు యాజకుడు కాలేదు గనుక ఆయన మరి శ్రేష్టమైన నిబంధనకు పూట కాపాయను అంటాడు. క్రీస్తు వారు, ప్రభువైన యేసుక్రీస్తు వారు సర్వ మానవాళికి మధ్యవర్తిగా నమ్మిన మనకు ఆయన పూటకాపు అయ్యాడు. ఇంకా మనం చూస్తే హిజ్కియా పదిహేను వచనం నుంచి ఇరవై వచనం వరకు మనం చూస్తే, పదిహేను వచనంలో, నేనేమందును, ఆయన నాకు మాట ఇచ్చెను, ఆయనే నెరవేర్చెను. నాకు కలిగిన వ్యాకులమును బట్టి నా సంవత్సరంలో నేను మెల్లగా నడుచుకుందును. ఇక్కడ దేవుని యొక్క విశ్వాస్యతను, ప్రేమను వర్ణిస్తున్నాడు. ఆయన మాట ఇచ్చాడు, ఆయనే నెరవేర్చాడు అంటున్నాడు. నిజమే, దేవుడు మాట ఇచ్చి నెరవేర్చేవాడు. మాట తప్పుటకు ఆయన మానవుడు కాదు.
హిజ్కియాకు మాట ఇచ్చాడు. ఏమని మాట ఇచ్చాడు? పదిహేను సంవత్సరాల ఆయుష్ నీకు ఇస్తాను అని. ఆ రీతిగానే దేవుడు అతనికి పదిహేను సంవత్సరాల ఆయుష్ను ఇచ్చాడు. మరి దేవుడు మాట తప్పడానికి మానవుడు కాదు. ఆయన మాట వలననే సమస్తము జీవిస్తూ ఉన్నాయి. ఆయన మహత్తు గల మాట సమస్తాన్ని నిర్వ నిర్మించి నిర్వహిస్తూ ఉంది. ఆయన మాటే మనలను బాగు చేస్తుంది, ఆ మాటే మనలను బ్రతికిస్తుంది. ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం మూడో వచనం, ఆహారం వలననే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణిచి నీకు ఆకలి కలుగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడూ ఎరుగని మన్నాతో నిన్ను పోషించెను. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకున్నది నిశ్చయము నిశ్చలముగా పట్టుకొందము అంటాడు. ఆయన నమ్మదగిన వాడు, ఆయన నమ్మదగిన వాడు. నూట నాలుగవ కీర్తనలో, కీర్తన నూట నాలుగులో మనం చూస్తే నూట నాలుగో కీర్తన ఇరవై ఏడవ వచనం నుంచి ఇరవై ఏడు, తగిన కాలమునందు నీవు వాటికి ఆహారము ఇచ్చేదవని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుకొనుచున్నవి. నీవు వాటికి పెట్టినది అవి కూర్చుకొనును. నీవు గుప్పిలు విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును. నీ ముఖము మరుగు చేసుకొనగా అవి కలతపడును. నీవు వాటి ఊపిరిని తీసివేయనప్పుడు ప్రాణములు విడిచి మంటి పాలగును. కాబట్టి దేవుని మాట వలన సమస్తము జీవిస్తూ ఉన్నాయి. ఆయన ఊపిరి విడవగా సృజించబడినట్లు భూతలాన్ని ఆయన ఏం చేస్తాడు? నూతనపరుస్తాడు. కాబట్టి తన మహత్తు గల మాట చేత సమస్తాన్ని నిర్వహించి నిర్మించి నిర్వహిస్తున్నాడు. ఇంకా ఆయన మాట బాగు చేసేది. మార్కు సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం చదివితే, ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు, చెవిటి వారు వినున్నట్లు మోగవారు మాట్లాడినట్లు చేయుచున్నాడని చెప్పుకొని అపరిమితముగా ఆశ్చర్యపడ్డారు. కాబట్టి మా యోహాను సువార్త యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభై మూడు నలభై నాలుగు వచనాలు మనం చదివితే, ఆయన ఎలాగ చెప్పి లాజరు బయటకు రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేతవస్త్రంతో కట్టబడిన వాడు వెలుపలికి వచ్చాను. మాట చేత ఆ లాజరును బ్రతికించినవాడు. కాబట్టి ఆయన మాట, భక్తుడు అంటాడు, నీవు మాట ఇచ్చావు, నేనేమంటాను, ఆయన నాకు మాట ఇచ్చాను, ఆయనే ఆయనే నెరవేర్చెను నెరవేర్చెను అంటాడు. కాబట్టి దేవుని మాట వలన మనుషులు జీవిస్తారు. దేవుని మాట వలన మన ఆత్మ కూడా జీవిస్తూ ఉంది.
మనల్ని బాగు చేసేవాడు, మనలను జీవింప చేసేవాడు. ఇంకా పదిహేడవ వచనంలో చదివితే, మిక్కటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయను అంటాడు. నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమైన గోతు నుండి విడిపించితివి, నీ వీపు వెనుక తట్టు నా పాపాలన్నీ నీవు పారవేసితివి అంటున్నాడు. కాబట్టి మిక్కటమైన ఆయాసం నెమ్మది కలగడానికి కారణమైంది. కాబట్టి దేవుడు తన ప్రేమ చేత తన ప్రాణాన్ని నాశనమైన గోతులో నుంచి విడిపించాడు. ఇంకా ఇంకా అంటాడు, నీ వీపు వెనుక తట్టు నా పాపాలన్నీ నీవు పారవేసు. కాబట్టి ప్రభు మనల్ని క్షమించేవాడు. మన పాపములు బట్టి మనకు కలిగినటువంటి శ్రమ, ఆ శ్రమలో మనం ఆయన వైపు తిరిగి ప్రార్థించినప్పుడు మన ప్రార్థన విని మన పాపాలు క్షమించి మనల్ని చేర్చుకోగలిగినటువంటి నిజమైనటువంటి దేవుడు. ఇంకా మనం చూస్తే పద్దెనిమిది వచనంలో, పాతాళమున నీకు స్తుతి కలగదు, మృతి నీకు కృతజ్ఞతాస్తుతి చెల్లించదు, సమాధిలో దిగువారు నీ సత్యమును ఆశ్రయించరు అంటున్నాడు. మృతులు స్తుతులు చెల్లించలేరు. కాబట్టి సజీవులే ఆయన స్తుతిస్తారు, సజీవులే కదా ఆయన స్తుతిస్తారు. నేను చావను, సజీవుడైన యెహోవా క్రియలు వివరించేదను అంటాడు. కాబట్టి ప్రకటన గ్రంథం నాలుగు ఐదు అధ్యాయాలు మనం చూస్తే అక్కడ ఉన్నటువంటి సజీవులు, లెక్కింప శక్యము కాని జనసమూహం, సజీవులైన వారు ప్రభువును ఆరాధించుట, స్తుతించుట మనం చూస్తున్నాం. కాబట్టి నమ్మినటువంటి మనం కూడా స్తుతించే స్థితిలో ఉండాలి. అన్ని పరిస్థితుల్లో కూడా మనం స్తుతించే స్థితిలో ఉండాలి. మనం ఆయన నమ్మాం కనుక మనం నిత్యము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన చేసిన మేళ్లను బట్టి, ఆయన గతంలో చేసిన వాటిని బట్టి, ఇప్పుడు చేయబో చేసిన వాటిని బట్టి, చేయబోతున్న వాటిని బట్టి కూడా మనం ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మరి నమ్మినటువంటి మనకు మృతులు పాతాళం లేదు, నమ్మని వారికే పాతాళం, నమ్మని వారికి. ఇంకా మనం చూస్తే పంతొమ్మిదవ వచనంలో, సజీవులు సజీవులే కదా నేను స్తుతించుదురు, ఈ దినమున నేను సజీవుడనే నిన్ను స్తుతించుచున్నాను. తండ్రులు కుమారులకు నీ సత్యమును తెలియజేతురు, యెహోవా నన్ను రక్షించువాడు అంటున్నాడు. కాబట్టి సజీవులు స్తుతిస్తారు. అంతేకాదు, దేవుని కార్యాలు, దేవుని సత్యాన్ని తమ తండ్రులు తమ కుమారులకు తెలియజేస్తారు అంటున్నాడు. అంటే మనం మనము మన తర్వాత తరం వారికి మనం తెలియజేయాలి. మనం బాగుపడ్డాం, మనం రక్షణ పొందాం, మనం దేవుని తెలుసుకున్నాం, సత్యాన్ని గ్రహించాం, మనతోనే మనలోనే దాచుకోకుండా మన తర్వాత తరం వారికి కూడా వాటిని మనం తెలియజేయాలి. మరి దేవుని కార్యాలు, దేవుని యొక్క సత్యం తండ్రులు కుమారులకు తెలియజేస్తారు. అబ్రహాం కూడా చూడండి, అబ్రహాం గురించి ప్రభు అన్న మాట ఆది కాండం పద్దెనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదివితే, ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగజేయనట్లు తన తర్వాత తన పిల్లలను తన ఇంటివారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతన్ని ఎరిగి ఉన్నాను. నేను అతన్ని ఎరిగి ఉన్నాను. కాబట్టి ఈ తరం వారు రాబోయే తరం వారికి ఈ సత్యాలను మనం వెల్లడి చేయాలి, వెల్లడి చేయాలి. ఇంకా అంటాడు ఇరవై వచనంలో, నా జీవితకాలం అంతయు, నా జీవితకాలం మన జీవిత దినములన్నీ యెహోవా మందిరంలో తంతి వాద్యములు వాయింతుము అంటాడు. జీవితకాలం అంతా దేవుని మందిరంలో ఆయన సన్నిధిలో స్తుతిస్తాడు, కీర్తిస్తాడు. కాబట్టి మన జీవిత దినములన్నిట మనం కూడా నిత్యము మనం ప్రభువుని స్తుతించాలి. ఇంకా ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు మనం చూస్తే హిజ్కియా బాగుపడిన విధానాన్ని గురించి రాశాడు. యెషయా అంజూరపు పండ్ల ముద్ద తెచ్చి ఆ పుండుకు కట్టాడు, కట్టమని చెప్పాడు. అప్పుడు అతడు బాగుపడతాడు అని చెప్పి అంజూరపు పండ్ల ముద్ద ద్వారా దేవుడు అతనికి స్వస్థతనిచ్చాడు. మరి యేసుక్రీస్తు ప్రభు తన ఉమ్మి ద్వారా కూడా ఎంతోమందికి స్వస్థతను ఇచ్చాడు. ఈనాడు యేసుక్రీస్తు ప్రభు పొందిన గాయముల ద్వారా మనకు ఆత్మీయంగా శారీరకంగా స్వస్థత కలుగుతుంది. ఆయన పొందినటువంటి గాయాల దెబ్బల ద్వారా మనకు స్వస్థత, ఆత్మీయ స్వస్థత, శారీరక స్వస్థత. కాబట్టి ప్రభు పొందినటువంటి గాయాల ద్వారా మనకు స్వస్థత కలుగుతూ ఉంది. ఆనాడు హిజ్కియా ఎలాగైతే స్వస్థపరచబడ్డాడు, ఈనాడు మనం కూడా ఆత్మీయ రోగులు. మన ఆత్మీయ రోగం పోయింది. భౌతికంగా కూడా కొన్ని రోగాలకు గురవుతూ ఉంటాం. అవి కూడా వాటి నుంచి కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? తనకు ఇష్టమైన రీతిలో స్వస్థతను ఇస్తా ఉన్నాడు. కాబట్టి స్వస్థతను పొందిన మనం ప్రభువుకి ఇంకా మరింత ఇష్టంగా జీవించాలి. అందుకే స్వస్థత పొందావు, ఇకను నీవు పాపము చేయొద్దు అని యోహాను సువార్త ఐదో అధ్యాయంలో ముప్పై ఎనిమిది గంటల నుంచి పడిన రోగితో ప్రభు చెప్తాడు. కాబట్టి దేవుడు కృపగలవాడు, దేవుడు కృపగలవాడు, మనకు నిత్య జీవం ఇస్తానని వాగ్దానం చేశాడు ఈనాడు. కాబట్టి మనం కూడా నిత్యము దేవుణ్ణి స్తుతించి ఆరాధించాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.